శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి కావలి పట్టణంలో మేడే సందర్భంగా భవన కార్మికులు ఏర్పాటు చేసిన కార్యక్రమమునకు కావలి శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. నిత్యం శ్రమించే శ్రమజీవులుగా భవన కార్మికులు చేస్తున్న కృషిని ఎమ్మెల్యే శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి అభినందించారు. కష్టాల నుండి తాను ఎన్నో ఇబ్బందులు కష్టాలు పడి నేడు ఈ స్థాయికి ఎదిగానని కావలి శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి భవన కార్మికులతో అన్నారు. తమ ప్రభుత్వంలో భవన కార్మికులకు మరియు పేదలకు అండగా ఉంటామని భవన కార్మికుల నాయకులకు ఎమ్మెల్యే శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి భరోసా ఇచ్చారు. పై కార్యక్రమంలో భవన కార్మికుల నాయకులు, భవన కార్మికులు పాల్గొన్నారు.
అందుకని కార్మిక సోదరులందరినీ కూడా కోరుకుంటున్నా, మీ జీవితాలు చాలా విలువైనవి. కష్టాన్ని నమ్ముకున్నటువంటి వాళ్ళు ఎంతో పూర్వీకులు త్యాగ ఫలం. పనిదానాల్లో రోజుకి 24 గంటలుంటే 8 గంటలు నిద్ర కేటాయిస్తే, 8 గంటలు మన ప్రైవేటు విషయాలకి కేటాయిస్తే, 8 గంటలు మీరు పని చేయాలని, మొత్తం రోజులో 1/3 వంతు మీరు పని చేస్తే చాలు, 8 గంటలు పని చేస్తే చాలు అని చెప్పి ఈరోజు రాజ్యాంగంలో పొందుపరిచారు. దాంతో ఆ విప్లవం నుంచి పుట్టుకొచ్చిందే ఈ మేడే. ఈ మేడే నాడు మనందరూ చూడాల్సింది, మీ జీవితం మీ చేతిలో లేదు, మీ మీద ఆధారపడ్డ కుటుంబాలు చాలా ఉన్నాయి. మీ భార్య కావచ్చు, మీ బిడ్డలు కావచ్చు, మీ తల్లిదండ్రులు కావచ్చు, మీ బంధువులు కావచ్చు. ఒక్కసారి ఇంటిలో నుంచి రోడ్డెక్కి బయటకు వచ్చిన తర్వాత నీ జీవితం నీ చేతిలో లేదు. కాబట్టి ఎప్పుడు కూడా మనం జీవితంలో మరణం అనేది ఒక్కసారి సంభవిస్తుంది. అది సంభవించకుండా చూడటం కొరకు జనరల్ ఇన్సూరెన్స్ కట్టుకుంటున్నాం, లైఫ్ ఇన్సూరెన్స్లు కట్టుకుంటున్నాం, రోడ్డులో ప్రభుత్వాలు చెప్పినట్టుగానే రోడ్లు ఎలా నడవాలో నేర్చుకుని నడుస్తున్నాం, బండిని ఎలా తోడాలో నడపాలో నేర్చుకుని నడుపుకుంటున్నాం. కానీ ఇవన్నీ చేయటం ఒక ఎత్తు, కానీ మనమంటూ లేని రోజున మన కుటుంబం రోడ్డున పడకుండా ఉండాలి అంటే వాళ్ళ కోసం మనం ఏం చేయాలో ఆలోచించాల్సిన అవసరం కూడా ఎంతైనా ఉందని మీ అందరికి కూడా తెలియజేస్తున్నా. ఈ రోజు రోజుకి 100 1000 రూపాయలు సంపాదించడం గొప్ప కాదు. మనం ఉన్నంత కాలం మన బిడ్డలు తలెత్తుకొని తిరుగుతారు. మన భార్య, మన తల్లిదండ్రులు గర్వంగా నా బిడ్డ ప్రయోజకుడు అయ్యాడు, నా బిడ్డ ఒక ఉన్నత స్థాయిలో ఉన్నాడు, నా బిడ్డ రోజుకి 1000 2000 సంపాదిస్తున్న తల్లి, భార్య, బిడ్డలు గర్వంగా చెప్పుకుంటున్నారు. ఇప్పుడు కాదు ఈ గర్వం.
మనకంటూ జరగకూడని ఒక విపత్కర పరిస్థితి వచ్చిన రోజు నీ భార్య, నీ తల్లి తండ్రులు మాకు ఏమి దారి చూపకుండా పోయారనే బాధ రాకుండా ఉండాలంటే మీరు తప్పకుండా తప్పకుండా మీరు గ్రూప్ ఇన్సూరెన్స్ చేపించండి అని చెప్పి మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఈ భవన కార్మిక సంఘానికి సంబంధించినటువంటి కావలిలో ఉన్నటువంటి వాళ్ళు, ఇంకొక రోజున మీ అందరితో నేను మీటింగ్ కండక్ట్ చేస్తాను. అన్ని రంగాలు కూర్చుందాం. మీరు ఒక లాయర్ని కూడా ఏర్పాటు చేస్తాను. మీకంటూ ఒక లాయర్ అవసరం ఉంది, అందుకని మీకు ఒక లాయర్ని కూడా మేము అలాట్ చేస్తాం. మాలో ఎవరో ఒక గౌరవ నాయకుడిని కూడా మీకు అప్పచెప్తాం. మీరందరూ కమిటీలుగా కాండి, దీంట్లో రాజకీయాలు పక్కన పెట్టండి. ఎలక్షన్ వచ్చినప్పుడు మీకు నచ్చిన వ్యక్తికి ఓటేసుకుంటారు. ఇప్పుడు నచ్చిన వ్యక్తి కాదు మీ జీవితాన్ని మార్చేది, మీ జీవిత నుదుటి రాతను మార్చుకోవాల్సిన అవసరం మీదే. ఎవరో మన నుదుటి రాతను మార్చరు, మన నుదుటి రాతను మనమే మార్చుకోవాలి. అది జరగాలంటే మీరందరూ ఒక సమిష్టి మీదుగా కండి. గ్రూప్ ఇన్సూరెన్స్ ప్రభుత్వాల నుంచి వచ్చేది గత 5 సంవత్సరాల నుంచి ప్రభుత్వాల నుంచి మీకు ఏ ఒక్క లబ్ధి మీకు చేకూరలా. గతంలో కార్మిక సంఘాలకి చంద్రన్న బీమా ద్వారా కావచ్చు, అందరికి కూడా 5 లక్షల రూపాయల దాకా నిధులు వచ్చాయి. మళ్ళా దాని పునఃపరిశీలనలో ఉంది. మేము కూడా ఇప్పుడు మాలకొండారెడ్డి గారు చెప్పినట్టు, సుబ్బారెడ్డి గారు చెప్పినట్టుగా తప్పకుండా ముఖ్యమంత్రి గారితో మీ అందరి మాటగా నా మాటగా తీసుకెళ్లి ముఖ్యమంత్రి గారికి చెప్పి గతంలో ఏ రకమైన పథకాలు ఉన్నాయో వాటన్నిటిని కూడా భవన కార్మికులకు అందించండి అని చెప్పి తప్పకుండా మీ తగిన పోరాటం చేస్తాను. అవసరమైతే అసెంబ్లీలో మాట్లాడి దీన్ని ఒక రూపురేఖలు మార్చేదానికి ప్రయత్నం చేస్తాను. ఇది ఒక ఎత్తుగా ఉండాలి. ఎవరో ఏదో చేస్తారు మన జీవితాలు మారుతాయని కాదు, మన జీవితాలను మనమే మార్చుకోవాలి. నా మార్గాన్ని నేనే ఎన్నుకున్నా. మీకంటే కఠినమైనటువంటి దుర్భరమైన కుటుంబంలో పుట్టా, కష్టాలు పడ్డా, వరి నాట్లు వేశా. మీలాగే నా కుటుంబంలో కూడా మా అన్న కూడా బేల్దారి మేస్త్రిగానే ఎదుగుచ్చిన వ్యక్తే. మేమందరం కూడా బేల్దారి సంగతులు తెలిసినటువంటి వ్యక్తులమే. మా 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 అక్క భర్త అయితే వెంకటేశ్వర రెడ్డి గారు మీకు అందరికీ కూడా తెలుసు, కావల్లో కూడా ఇల్లు కట్టున్నాడు. ఆయన కూడా ఒకప్పుడు బేల్దారి మేస్త్రే. కాబట్టి మా కుటుంబంతో కూడా, బేల్దారి కుటుంబంతో కూడా అనుబంధం ఉంది. కష్టాలు ఇబ్బందులు అన్ని అనుభవించినటువంటి వ్యక్తులు కాబట్టే నేను మీకు అందరికి కూడా తెలియజేస్తున్నా, తప్పకుండా మీకు తోడుగానే ఉంటా.